హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. నేను మన లిల్లీతో వచ్చేసాను. లీలావతి పార్ట్ ట్వంటీ ఎయిట్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లిల్లీ, ఇక నుంచి నువ్వు అక్కడే ఉండొచ్చు. ఇంకో వారం తర్వాత మీ ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఉంటాను అని నాకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేశాడు రౌద్ర. షాక్లో ఉన్నాను నేను. నా కళ్ళు బాదుగుడ్లులా బయటకు వచ్చాయి. ఇలాంటి సడన్ షాక్ తగిలితే అంతే మరి. తల పట్టుకుని సోఫాలో కూర్చున్నాను. లిల్లీ, ఏమైంది? మా మమ్మీ నా పక్కన కూర్చుంది. ఏం లేదు మమ్మీ, కొంచెం తలనొప్పి అంతే అన్నాను. సరే రెస్ట్ తీసుకో కొంచెం సేపు, సరిగ్గా నిద్రపోతున్నావా ఈ మధ్య అని అడిగింది. దానికి కారణం ఇంట్లో ఫుల్గా నిద్ర వేస్తాం మనం, అందుకే అడిగింది. దాన్ని ఎవరూ మార్చలేరులే మమ్మీ అని నవ్వాను నేను. మా మమ్మీ కూడా నవ్వింది. నేను మా అప్ప దగ్గరికి వెళ్ళాను. అక్కడ జరిగినవన్నీ చెబుతూ ఉన్నాను అప్పాతో. ఆ రోజు హ్యాపీగా గడిచిపోయింది. కానీ రౌడీని చూడాలనిపించింది. మధ్యాహ్నం కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయలేదు. ఈవినింగ్ చేసినా అదే పని. నాకు బాగా కోపం వచ్చేసింది ఇక. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. రౌద్ర ఏమోనని పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యం నాలో. చందు గట్టిగా అరిచాను. మా మమ్మీ కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది. గట్టిగా హగ్ చేసుకున్నాను చందుని. ఎన్నో రోజుల తర్వాత వచ్చేసరికి నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మమ్మీ చందు కోసం వంట మొదలుపెట్టింది. అప్పతో మాట్లాడడానికి వెళ్ళాడు. నేనేమో మమ్మీకి హెల్ప్ చేద్దామని వెళ్ళాను. ఎంతైనా నీకు మా వాడంటేనే ప్రేమ ఎక్కువ కదా అని అన్నాను నేను మమ్మీతో. ఏంటి నీ బాధ అని అడిగింది. నాకేమో ఇంట్లో ఉన్నవి అడ్జస్ట్ చేసి పెడతావు, వాడికేమో కొత్త కొత్తగా వండి పెడతావా అన్నాను నేను ఊరుకోకుండా. నువ్వు మారవే, అరే అన్నయ్య వచ్చాడు, ఏం కావాలో చూసుకోవాలని కూడా లేదు నీకు అని అంది మమ్మీ. నీకు నాకంటే వాడంటేనే ఎక్కువ ఇష్టం కదా మమ్మీ, నాకు అర్థమైంది అని ముఖం తిప్పుకొని బయటకు వచ్చాను నేను. నిజానికి నాకేం కోపం లేదు, చాలా హ్యాపీగా ఉంది నాకు. మమ్మీ అప్ప కాస్త సెట్ అయ్యారు. మా చందు కోసం అన్నీ ఇలా వండి పెడుతుంటే ఇదివరకు మా ఇంట్లో ఉంటే ఎలా ఉండేవాళ్ళమో ఇప్పుడు కూడా అచ్చు అలాగే అనిపిస్తోంది నాకు. తర్వాత చందుని నిద్రపోనీయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాను నేను. భాను ఎలా ఉంది అని అడిగాడు చందు. నీకు తెలియనట్టు అడక్కరా, రోజు కాల్ చేస్తావుగా అన్నాను నేను. లేదు లిల్లీ, మీకు తప్ప ఎవరికీ కాల్ చేయట్లేదు. నా ఫోన్ కాల్స్ వల్ల భానుకి ఇబ్బంది అవుతుందని అసలు మాట్లాడట్లేదు. కలవాలి తనని, నా మీద చాలా కోపంగా ఉండి ఉంటుంది అని అన్నాడు చందు. సారీరా అన్నాను నేను. అంతా నా వల్లే, కానీ ఒక్కరు కూడా నన్ను ఏమీ అనలేదు, అనరు కూడా.
ఎందుకు? నా చెల్లి మళ్ళీ సారీ చెప్తుంది అన్నాడు నవ్వుతూ చందు. ఎందుకురా మీ అందరికీ నేనంటే అంత ప్రేమ? కనీసం నన్ను ఎవరైనా ఒక్క మాట కూడా అనలేదు. మొత్తం నా వల్లే కదా. ఈసారి ఏడుపు వచ్చేసింది నాకు. లిల్లీ, నువ్వెందుకు ఇలా ఫీల్ అవుతున్నావు? నువ్వేం తప్పు చేయలేదురా అని అన్నాడు చందు. అన్నాను నేను. రౌద్ర చాలా హెల్ప్ చేశాడురా, thanks చెప్పాలి తనకి అన్నాడు చందు. నిన్నొకటి అడగనా? వెంటనే అడిగాను నేను. ఏంటది? నిజంగా రౌద్ర నా వల్లే తెలుసా లేక అంతకుముందే తెలుసా అని అడిగాను. లేదు, నీ వల్లే అన్నాడు చందు. నీకు రౌద్ర బావగా ఓకేనా? కళ్ళు ఎగరేశాను. ఇలాంటి విషయాలు అడిగేటప్పుడు అమ్మాయిలు యాక్చువల్గా భయపడతారు లేదా సిగ్గుపడతారు. నా చెల్లికి ఏ కోసనా లేవు, పాపం రౌద్ర అన్నాడు. చందు భుజం మీద కొట్టాను. నేను నీ చెల్లిని అన్నాను కోపంగా. సాటి మగవాడిగా రౌద్ర మీద జాలిపడుతున్నాను అని అన్నాడు సానుభూతి ప్రకటిస్తున్నట్టు నటిస్తూ. ఆక్షన్ ఎక్కువైనట్టుంది, రేపు రౌద్ర ఆఫీస్కి వెళ్దాం, నువ్వు మాట్లాడి నీ దిల్కా రాణి దగ్గరికి పో అన్నాను. అలాగే, ఇక నిద్రపో లిల్లీ అని దీనంగా ముఖం పెట్టాడు. నీకు ఎక్కువైంది నిజంగానే, పదా అని నా రూంలోకి వెళ్ళిపోయాను నేను. రోజు రౌద్ర ప్రజెన్స్ ఉండేది. ఇప్పుడు అసలు నిద్ర పట్టలేదు నాకు. మంచం మీద పొర్లి పొర్లినా నిద్ర రాలేదు. మా రౌడీ గారేమో కాల్ లిఫ్ట్ చేయట్లేదు. పిచ్చి కోపం వస్తుంది నాకు. పంది పిల్లలా పొర్లడం ఏంటి, బుద్ధిగా బజ్జో బెడ్ అన్నట్టుగా అనిపించింది. కుదురుగా పడుకున్నానిక. బెడ్ని ఇబ్బంది పెట్టకూడదని బాధేసింది. నేనేదో చేసుకుంటానని కోపం వచ్చింది అనుకున్నాను. ఎప్పటికో నిద్రపోయాను. తర్వాత రోజు నేను చందు ఇద్దరం రౌద్ర ఆఫీస్కి వెళ్ళాం. ఇప్పుడు నాకు జాబ్ కూడా లేదు. ఆఫీస్లో అంతా నన్ను వింత జంతువును చూస్తున్నట్టు చూస్తున్నారు. మా చందికేమో సైట్ కొడుతున్నాడు. ఎంతైనా నా అన్నయ్య కదా, నా అంత కాకపోయినా వాడు కూడా హ్యాండ్సమ్గానే ఉంటాడు. బాను లక్కీ మా చందు దొరకడంతో. ఇంత కూల్ హ్యాండ్సమ్ పర్సన్ హస్బెండ్ అయితే బాను లక్కీ కాక మరేంటి? ఎవరి అన్న వారికి గొప్పేలే అలా వాగేసిపోయింది నా ఇన్నర్. నా సీట్లో ఎవరో కొత్త అమ్మాయి కూర్చుంది. నా జాబ్ కూడా పీకి పడేశాడు మా రాక్షస్. అలా నా చూపు పక్కకు వెళ్ళింది. లహరి నన్ను చంపేసేలా చూసింది. చచ్చాన్రా దేవుడా అనుకుని వెర్రిన ఒకటి నవ్వి, చందు నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అన్నాను. రౌద్ర క్యాబిన్కి వెళ్ళిపోయాడు చందు. క్యాంటీన్ వైపుకు అన్నట్టు సైగ చేసి వెళ్ళాను నేను. అక్కడ కూర్చున్నాను. క్యాంటీన్ అంకుల్తో మాట్లాడుతూ ఉండిపోయాను. లహరి వచ్చి కోపంగా నా ముందు నిలబడింది.
అలా చూడకే బాబు అని దాని చేతిని పట్టుకుని ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాను. మెంటల్ దానా, కాల్ చేస్తే లిఫ్ట్ చేయు, ఇంటికి వెళ్తే లాక్ వేసి ఉంది, ఏమైపోయావే అసలు? ఎంత భయపడ్డానో తెలుసా? ఒక ఫోన్ చేస్తే నీ సొమ్మేం పోతుంది. ఇవాళ ఊపుకుంటూ వచ్చావా? ఎక్కడ తగలడ్డావు ఇన్ని రోజులు అని గయ్యిన లేచింది లహరి. లహరి చెప్పేది వినవే అన్నాను దీనంగా. ఏంటి వినేది? సమయానికి తిట్లు కూడా రావట్లేదు అంది లహరి కోపంగా. ఆపవే తల్లి, ఏం జరిగిందో చెప్పనివ్వు అంటూ పూసగుచ్చినట్టే కాక సూదిలో దారం గుచ్చినంత క్లియర్గా దాని చెవిలో మొత్తం ఊదాను. ఇంత జరిగిందా అని కళ్ళు తేలేసి వణికిపోయింది లహరి. అవునే తల్లి అన్నాను నేను నీరసమొచ్చి. ఇప్పుడు ఏంటి పరిస్థితి అని అడిగింది లహరి భయంగా. ఇప్పుడు ఓకేలే, చందు వచ్చాడు కదా, ఇంకేం భయం లేదు అని చెప్పాను నేను. చూశాను అంది లహరి. నాకు ఇంకో అన్నయ్య ఉంటే దీన్నే వదినగా చేసుకునేదాన్ని. పాపం అన్నయ్య అంటే పిచ్చి దీనికి, అన్నీ తెలుసు కూడా ఏం చేయలేని పరిస్థితి నాది. ఇంకేంటే? అది సరే అన్నట్టు చూసి, ఇన్ని రోజులు రౌద్ర సార్ ఇంట్లో ఉన్నావా అని అడిగింది లహరి. హా అన్నాను. నువ్వు గ్రేటే బాబు, సరే అంటేనే పడదు, ఇప్పుడేమో ఆ ఆ లహరి సాగదీసింది. ఆ ఆ లేదు, ఈ లేదు, నా లిమిట్స్ నాకు తెలుసు అన్నాను నేను. అప్పుడప్పుడు కాలైనా చేయవే అంది లహరి. నీకు డేంజరే, అందుకే ఆలోచించి చేయలేదు, ఇక నేను వెళ్తాను అన్నాను. అంది లహరి. లహరి తన సీట్లోకి వెళ్ళిపోయింది. నేను రౌద్ర క్యాబిన్కి వెళ్ళాను. మా చందు రౌద్ర డిస్కషన్లో ఉన్నారు. నన్ను చూసి వాళ్ళ మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేశారు. రౌద్ర, నాకు బయట కొంచెం పని ఉంది, అంతవరకు లిల్లీ ఇక్కడే ఉంటుంది, నేను రిటర్న్ వచ్చి పిక్ చేసుకుంటాను అని అన్నాడు చందు. అలాగే అన్న చిన్న స్మైల్ ఇచ్చాడు రౌడీ. మా చందుని వెళ్ళని, నీ పని చెబుతాను అని రౌద్రని గుర్రగా చూశాను. మా చందు వెళ్ళిపోయాడు. డోర్ లాక్ చేసేశా. మా రౌడీ గారు నా వైపు అస్సలు చూడలేదు. నాకు కోపం ముంచుకొచ్చింది దెబ్బకి. కోపంగా రౌద్ర దగ్గరికి వెళ్ళి తన ముందు ఉన్న ల్యాప్టాప్ క్లోజ్ చేశాను. నా వైపు సీరియస్గా చూశాడు రౌద్ర. తమరి చూపులకి భయపడేవారు లేరిక్కడ అన్నాను నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అలాగే చూస్తూ. ఏంటి నీ ప్రాబ్లం అని అడిగాడు టేబుల్ మీద చేతులు పెట్టుకుని వాటిపై గడ్డమానించి. నా ప్రాబ్లం ఏంటా? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? నా పాటికి నన్ను అలా వదిలేసి కాల్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఇక నువ్వు అక్కడే ఉండవచ్చునని తొక్కలో డైలాగు. లిల్లీ కూల్, మాటలు మారిపోతున్నాయి. అరే నేను నీకోసం ఎంత తాపత్రయపడుతున్నానో తెలుసా నీకు? నేనంటే నీకు నిజంగానే ప్రేమ తగ్గిపోయింది, నాకు పూర్తిగా అర్థమైంది, నాకు అర్థమైంది, ఇక నేను నీకు అక్కర్లేదు అని ఏడుపు నటిస్తూ కళ్ళు తుడుచుకున్నాను నేను.
ఓవర్ యాక్షన్ తేడా వస్తే తాటి తీస్తాడు అని మళ్ళీ నా ఇన్నర్ కమింగు. ఇదొకటి నా ప్రాణానికి. యాక్షన్ ముగించేలోపే సడన్గా పైకి లేచాడు. ఉలిక్కిపడి నా నోటికి తాళం వేశాను. ఏంటో అంటున్నావు అని కళ్ళు ఎగరేశాడు రౌద్ర. నేను నీకు వద్దు. తన చూపులు సూటిగా నన్ను తాకుతుంటే మాటలు తడబడ్డాయి. చెప్పు. అలా నా వైపుకి అడుగులు వేశాడు రౌద్ర. ఊహు అని అడ్డంగా నిలువుగా అడ్డదిడ్డంగా తల తిప్పాను. నేను అలా వెనక్కి అడుగులు వేస్తూనే ఉన్నాను. తను ముందుకు వస్తూనే ఉన్నాడు. అలా వెళ్తూ వెళ్తూ సోఫా తగిలి పడిపోయాను. కంగారుగా లేచి కూర్చోబోయేలోపే నాకు అత్యంత చేరువుగా వచ్చేశాడు. ఇక మాటలు కరువైపోయాయి. చేతలు కదలను అంటున్నాయి. కంగారుగా ఉన్న నన్ను చూసి వెనక్కి లేవబోయాడు. తన షర్ట్ కాలర్ పట్టుకుని లాగాను. నా మీదకి వాలిపోయాడు. తన నుదుటి మీద చుంబించాను. కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయాను. నన్ను తన ఒడిలో కూర్చోబెట్టుకుని సోఫాలో కూర్చున్నాడు రౌద్ర. చాలా కోపం వస్తుంది నాకు అన్నాను. తన చిన్ కొరికాను. ఎందుకు అన్నాడు. నా చుట్టూ ఉన్న చేతులు తీయబోయాడు. నేను తీయనివ్వలేదు. నేను కొరికిన చోట చిన్నగా ముద్దు పెట్టుకున్నాను. కనీసం కాల్ కూడా చేయవా? నేను చేస్తే లిఫ్ట్ చేయవా అని అడిగాను తన చెంప మీద చిన్నగా కొడుతూ. నా నడుము మీద ప్రెస్ చేశాడు. తన మెడ చుట్టూ నా చేతులు అల్లుకున్నాయి. నా చెంప మీద తన పెదవులతో రాయసాగాడు. తన్మయత్వంతో నా కళ్ళు మూసుకున్నాయి. హైనస్ పిలిచాడు. మిస్ అయ్యాను నిన్ను అన్నాడు రౌద్ర. అందుకే కదా తీరిక లేకుండా ఉండిపోయావు, ఆపకుండా ఫోన్ మాట్లాడావు నాతో వెటకారంగా అన్నాను. అలాగే ఉండిపోయి నేను. నా ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని ఇరువురి పెదవులు జత చేశాడు రౌద్ర. మరోసారి ముద్దు మనోహరంగా సాగిపోయింది. మెల్లిగా నా పెదవులు వీడి కంట మీద నుంచి వెళ్ళిపోతున్నాడు తను. తనని ఆపడం నా తరం కావట్లేదు. వద్దు అనుకుంటూనే ఉంటాను. తన ఆధీనంలోకి వెళ్లకుండా ఉండలేను. నా నడుము పట్టుకుని ఇంకాస్త దగ్గరికి లాక్కున్నాడు రౌద్ర. నా తెల్ల వెనకగా చేతిని తెచ్చి తన ముఖానికి దగ్గరగా ఆనుకుని మళ్ళీ నా పెదవులని అందుకున్నాడు రౌద్ర. ఊపిరి ఆడనివ్వలేదు రాక్షసుడు. నెట్టేశాను తనని. ఇప్పుడైనా నమ్ముతావా మిస్ అయ్యాను అని అని అన్నాడు రౌద్ర. ఇలా ఎవరూ చెప్పరు, నువ్వు తప్ప అన్నాను కింద పెదవి మంటగా అనిపిస్తుంటే తడుముకుంటూ. ప్రాక్టికల్గా చూపిస్తే తప్ప వినవు నువ్వు, అందుకే అని కళ్ళు ఎగరేశాడు రౌద్ర. కోపంగా చూసి, నువ్వు చెప్పలేదు ఇంకా, నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? చేతిని చూసుకున్నాను మాట్లాడుతూ. లైట్గా బ్లడ్ కనిపించింది. కెవ్వున అరిచాను. ఏమైంది అని అడిగాడు అయోమయంగా రౌద్ర.
నా కింద పెదవి లాగి కళ్ళు దించి చూసుకున్నాను. ఏమైందో అర్థమై యూ ఇలా కిస్ చేస్తారు ఎవరైనా అని తన గొంతు పట్టుకున్నాను నేను. తను నవ్వుతున్నాడు నన్ను చూసి. నిజానికి కోపం రాలేదు నాకు. మామూలుగా ఉంటే మా రౌడీ గారు మాట వినరు, అది సంగతి. కోపంగా లేవబోయాను తన మీద నుంచి. నన్ను లేవనివ్వలేదు తను. వదులు అన్నాను కోపంగా. వెళ్ళనివ్వకుండా గట్టిగా పట్టేసుకున్నాడు. నా కాల్స్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదో చెప్పు అని అడిగాను. హైనస్ తన పెదవులతో నా పెదవుల మీద ముద్దు పెట్టుకుని నా మెడవంపులో తడుముతున్నాడు. ఓయ్ డైవర్ట్ చేయకు నన్ను అని దూరం జరిగాను. నేను దూరం జరిగితే ఊరుకుంటాడా? నన్ను ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. చెప్తావా లేదా అని అడిగాను తన వైపుకి ముఖం తిప్పుకుని. నువ్వేమో మీ మమ్మీ డాడీతో ఉంటావు, వాళ్ళతో కబుర్లో పడి నన్ను మర్చిపోతావు, ఇంకెక్కడ గుర్తుంచుకుంటావు? అందుకే చిన్న జలక్కిచ్చా, తప్పకుండా నా గురించి ఆలోచిస్తావు, అందుకే అలా మాట్లాడాను. నీ కాల్ లిఫ్ట్ చేయకుండా ఉన్నాను అన్నాడు నవ్వుతూ. యూ ఎంత ఏడిపించావు నన్ను, ఎంత బాధపడిపోయానో తెలుసా నీకు అని ముఖాన్ని చిన్నబుచ్చుకుని చెప్పాను. సారీ లాంటివి ఎక్స్పెక్ట్ చేయకు, ముఖాన్ని ముందుకు తెచ్చాడు. వీటికేం తక్కువ లేదు కానీ నాకొకటి చెప్పు అన్నాను నేను. ఏంటది? ఆ రోజు. ఏ రోజు అని అంటున్న తన చేతులు నా టాప్ లోపల నుంచి నడుముని తాకుతున్నాయి. గట్టిగా నెట్టేసి లేచి నిలబడ్డాను. ఏమైంది అని అన్నాడు అలాగే పడుకొని రౌద్ర. నేనేం అడుగుతున్నాను, నువ్వేం చేస్తున్నావు, ఏం చెబుతున్నావు, మళ్ళీ మర్చిపోతానైతే అన్నాను సీరియస్గా. సరే చెప్పు ఏంటో. నా చేతిని పట్టుకుని లాగి పక్కన కూర్చోబెట్టుకున్నాడు రౌద్ర. రెండు నిమిషాల పాటు తెగ చించి, హా గుర్తొచ్చింది, స్ఫూర్తి కిస్ చేసింది కదా నిన్ను, నువ్వెందుకు అక్కడికి వెళ్ళావు అని అడిగాను నేను. అప్పటి వరకు తను నా వైపు కోపంగా చూస్తూనే ఉన్నాడు. వెర్రిన ఒకటి నవ్వాను చెప్పు అంటూ. అంటే అక్కడ తను నిన్ను హగ్ చేసుకుంది కదా, నీకు అక్కడ పని ఏంటి అని నా ఉద్దేశం అంతే, నువ్వేదో ఊహించుకుని కోపం తెచ్చుకోకు అన్నాను. తనకేదో కాల్ వస్తే మాట్లాడడానికి వెళ్ళింది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది. రౌద్ర చెప్పడం మొదలుపెట్టాడు. తర్వాత ఎవరో వచ్చి మిస్బిహేవ్ చేశారని నాకు కాల్ చేసింది. నేను హడావుడిగా వెళ్ళాను. అప్పుడే అక్కడి నుంచి అతను వెళ్ళిపోయాడు. తన్ని ఇబ్బంది పెట్టాడని నన్ను పట్టుకుని ఏడ్చింది. అప్పుడే వచ్చావు నువ్వు. అక్కడ ఏం జరిగింది? ఇదే జరిగింది, నువ్వే ఊహించుకుని రచ్చరచ్చ చేశావు అన్నాడు రౌద్ర. దొంగ మొహంది, పుచ్చిపోయిన పెసరపప్పు ఫేసు అది. నన్నెంతగా బోల్తా కొట్టించింది వేస్ట్ గొర్రె. ప్లాన్ వేసింది నన్ను నా రౌడీకి దూరం చేయాలని. పాపం నా రౌడీని విసిగించానని నేనేమీ అనలేదు.
నువ్వు అనుకున్నంత అమాయకురాలేమీ కాదు స్ఫూర్తి అన్నాను నేను. తెలుసు అన్నాడు రౌద్ర. తెలుసా? మరెందుకు అది ఏం చెప్పినా ఏం చేసినా మౌనంగా ఉండిపోయావు అని అడిగాను నేను. చిన్నప్పటి నుంచి స్ఫూర్తికి నేనంటే చాలా ఇష్టం. నువ్వు నా లైఫ్లోకి వచ్చావని నీ మీద కోపం ఆ మాత్రం ఉంటుంది కదా. నేను అంతగా పట్టించుకోలేదు తనని. చైల్డిష్ బిహేవియర్ చేస్తుంది అనుకున్నాను. నేను ఎక్కువ కట్టడి చేయలేదుగా. ఎప్పుడు తెలుసుకోను, తనే వెళ్ళిపోతుంది అనుకున్నాను అన్నాడు. మళ్ళీ వెళ్ళి తన ఒడిలో కూర్చున్నాను. ఇప్పుడే కదా తోసేసి వెళ్ళిపోయావు, మళ్ళీ వచ్చావేం అడిగాడు రౌద్ర. నా ఇష్టం అది అని తన మెడ చుట్టూ చేతులు వేసి తన వైపే చూస్తూ ఉండిపోయాను. కళ్ళల్లోకి చూస్తూ కళ్ళెగరేశాడు. పనికి మళ్ళా డాంకి వెదవ, పని పట్టి త్వరగా నన్ను పెళ్లి చేసుకో అన్నాను నా ముక్కుతో తన ముక్కుని రాస్తూ. ఎందుకు అంత తొందర అని అడిగాడు. సిమ్లా వెళ్ళాలి కదా. వాట్? హా, హనీమూన్కి ఎక్కడికో ఒక చోట వెళ్తాం కదా, అదేదో సిమ్లా పోదాం అన్నాను నేను. ఈ సిమ్లా పిచ్చేంటి నీకు అని ముఖాన్ని అదోలా పెట్టుకున్నాడు రౌద్ర. యాక్చువల్గా కాశ్మీర్ అంటే పిచ్చి, కానీ కాశ్మీర్ అంటే భయం. అందుకని సిమ్లాతో సరిపెట్టుకుంటున్నా. ముందు ఆ వేస్ట్ వెదవని సెటిల్ చేస్తే ఎంచక్కా పెళ్లి చేసుకుని పిల్లల్ని కని ప్రోగ్రాం పెట్టుకుందాం అని కన్ను కొట్టాను. దెబ్బకి షాక్ అయ్యాడు. వెంటనే తేరుకుని మాటలు ఎక్కువయ్యాయి నీకు అని అన్నాడు రౌద్ర. నీకు చేతలు ఎలాగో ఎక్కువయ్యాయి కదా, నేను ఆ మాత్రం మాటలు నేర్చుకోకపోతే కష్టం మరి అని నవ్వాను. హైనస్ వన్స్ మోర్ అన్నాడు తను. ఏంటి వన్స్ మోర్ అని, ఏంటది అని నిజంగానే అర్థం కాకుండానే అడిగాను. కిస్ అన్నాడు రౌద్ర. నో అని మూతి మీద చేతులు అడ్డుపెట్టుకున్నాను నేను. నా రెండు చేతులు తీసి తన ఒక్క చేత వెనక్కి మడిచి పట్టుకుని తన ముఖాన్ని నా దగ్గరికి తెచ్చాడు. బిగుసుకుపోయి చూస్తున్నాను తన్ని. ఊపిరి పీల్చుకోవడం మానేసి కూడా అలాగే ఉండిపోయాను. కష్టంగా అనిపించింది నాకు. నా కంఠం మీద పెదవులతో తడిమి వదిలేశాడు. ఒళ్ళంతా జివ్వుమంది. వెంటనే హగ్ చేసుకున్నాను తనని. శరీరంలో వణుకు తగ్గే వరకు అలాగే ఉండిపోయాను. హైనస్ అని మృదువుగా పిలిచాడు తను. అలాగే ఉండిపోయి పలికాను. ఇకలే, అసలే ఆకలి అన్నాడు. అని లేవాలని చూసినా లేవాలనిపించలేదు నాకు. తనే మెల్లిగా దూరం జరిపి పక్కన కూర్చోబెట్టాడు. నువ్వొక వ్యసనం నాకు అన్నాను. తను నవ్వాడు. ఇంకో క్వశ్చన్ బ్యాలెన్స్ ఉండిపోయింది అన్నాను. మళ్ళీ ఏంటది? యాక్చువల్గా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇదే గుర్తుకొచ్చింది అని చెప్పాను నేను. ఇప్పుడే చెప్పాలా, వర్క్ ఉంది నాకు అని అన్నాడు తను. ప్లీజ్ తన చుబుకం పట్టుకుని బ్రతిమాలుకున్నాను నేను.
ఏమైనా సరే నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని అన్నాడు రౌద్ర. నువ్వు చెప్పలేదు అంటే నేను అలుగుతాను అని బెదిరించాను మళ్ళీ. మరొకసారి నవ్వాడు తను నా మాటలకి. ప్లీజ్ నో. ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. కూర్చో అంటూ సోఫాలో కూలబడ్డాను. ముందు రెండే రెండు పెద్ద పెద్ద క్వశ్చన్స్ మిగిలి ఉన్నాయి. ఒకటి, రౌద్ర నన్ను అంతగా ప్రేమించేది ఎందుకు? కొన్ని సంవత్సరాల పాటు ఎందుకు దూరంగా ఉన్నాడు? ఇక రెండోది, ఆ రోజు కిడ్నాప్ చేసినప్పుడు రౌడీల నుంచి నన్ను ఎలా కాపాడాడు? ఈ రెండు డౌట్స్ తీరిపోతే ప్రశాంతంగా ఉంటుంది నాకు. కానీ అయ్యగారు చెప్తే కదా. భానుతో విహారయాత్రలు అయిపోయి మా చందు వచ్చేశాడు. కథ కొనసాగుతోంది. లీలావతి మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈరోజు సండే కదా, మార్నింగ్ నుంచి కిడ్స్తో ఇవ్వడానికి అవ్వలేదు, అందుకే కాస్త ఆలస్యంగా పెద్ద ఎపిసోడ్ ఇచ్చేశాను. మీ స్నేహితులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching this video.